ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ రోజున పోలవరం ప్రాజెక్ట్ని సందర్శించారు. ఆంధ్రుల జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో సరిగ్గా పట్టించుకోకపోయేపాటికి అక్కడ పోలవరంలో డైఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఇసుక మేడలు కట్టేసి ఒక పక్కన ఇసుకంతా మళ్ళీ అదంతా క్లీన్ చేసి అక్కడ కింద ప్లాట్ఫామ్ కింద తయారు చేస్తా ఉన్నారు. అంతేకాకుండా డైఫ్రమ్ వాల్ దెబ్బతినేపాటికి అది రిపేర్ చేయడం కూడా సరిగ్గా పనికిరాదు. ఇదేమన్నా నట్టు బోల్ట్ వేసి దాన్ని మార్చి ఇంకోటి రీప్లేస్మెంట్ చేయడం పని అవ్వదు. ఏకంగా సెట్టే మార్చాలి. ఆ డైఫ్రమ్ వాల్ అంతా సెట్ అంతా తీసుకొచ్చి కొత్త సెట్ వేయాలి, ఆ పాత తీసి కొత్తది వేయాలి. ఇప్పుడు chandrababu నాయుడు గారు డైఫ్రమ్ వాల్ని తీసుకురావడం, దాన్ని మొత్తం అన్ని కొత్తగా పునర్నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో ఈ పోలవరాన్ని ఎంత దారుణంగా వ్యవహరించాడంటే, వరదలు వచ్చినప్పుడు రైతులకి అండగా ఉంటానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పోలవరం బాధితులకి ఎవ్వరికి రూపాయి కూడా సహాయం చేయలే. ఏదో 27 కోట్లు ఎంతో ఆ రోజున నేను అందరికీ ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి పై పై మాటలు చెప్పడమే తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సహాయం చేసిందంటూ ఏమీ లేదు. రీసెంట్గా చూసుకున్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా సేమ్ కోటి రూపాయలు ప్రకటించేస్తున్నా, మీకు కోటి రూపాయలు ఇచ్చేస్తున్నా ఆర్థిక సహాయం అని చెప్పారు తప్ప ఆ కోటి కోటిలాగానే ఉంది, ఆర్థిక సహాయం ఆర్థిక సహాయంలా ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి చేతిలోంచి ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. అయినా ఈ పోలవరం కట్టండి అయ్యా అని చెప్పంటే chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సుమారు 80% పూర్తయినటువంటి ఈ పోలవరం ప్రాజెక్ట్ని 20% కంప్లీట్ చేస్తే మొత్తం ఈ పోలవరం అంతా పూర్తయిపోయింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మాటలు, అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమన్నారంటే, 0.5%, 10%, తొందర ఎందుకన్నా, వెయిట్ సీ ఇటు, పోలవరం 2021 కల్లా పూర్తయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తవుతుంది, తొడగొట్టి మేసం మెలేసి చెప్తున్నానని చెప్పి మాట్లాడాడు. ఎప్పుడు అసెంబ్లీ సాక్షిగా అనిల్ కుమార్ యాదవ్ చెప్పినటువంటి మాటలు. 2021 అయింది, 22, 23, 24, 25 దగ్గరకు వచ్చేస్తున్నాం. ఏది పోలవరం కట్టింది ఏమి లేదుగా, అయిపోయింది. ఇంకొక ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు. ఈ అంబటి రాంబాబు గారు అయితే ఈ పోలవరానికి సంబంధించి ఇంకా చాలా బాగా చెప్పాడు ఆయన. ఈ పోలవరం ఒక సుదీర్ఘమైన ప్రాజెక్టు, దీన్ని ఎలా స్టార్ట్ చేయాలో ఎలా ప్రారంభించాలో అర్థం కావట్లా, ఎన్ని అవకతవకలు ఉన్నాయి, ఎలా చేయాలి ఏం చెందాలో నాకు అర్థం కావట్లేదని చెప్పి పక్కన పడేశారు. ఇక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సూత్రం ఏంటంటే, ఈ పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర ప్రాజెక్టు కాదు, ఈ పోలవరం ప్రాజెక్టు కేంద్రం ప్రాజెక్టు, కేంద్రం కట్టాలి, రాష్ట్రానికి ఎట్టి సంబంధం లేదు, రాష్ట్రానికి దీనికి సంబంధం లేదు, మొత్తం కేంద్రమే కట్టుకోవాలని చెప్పి చేతుల పైకెత్తేసాడు. ఆంధ్రుల జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని, ఆ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేస్తే నష్టం జరగదు కదా రైతులకి. ఆ వాటర్ ఫెసిలిటీస్ అన్ని రకాలుగా ఉపయోగపడేవి, దాని మీద ఆధారపడి కొన్ని వేల మంది రైతులు ఉన్నారు. ఆంధ్రుల జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం పూర్తయితే అందరికీ మంచిదన్నటువంటి ఈ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించలేకపోయారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ముందు ఎవరు ప్రారంభించారు, అది chandrababu గారి చేతుల నుండి కట్టడాలు జరిగినాయి కదా. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇవన్నీ చేసినా ప్రస్తుతం chandrababu గారు లెక్కలోనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇదిగో chandrababu చెయ్యి ఉంది దీంట్లో పోలవరంలో, ఒకవేళ నేను పూర్తి చేశానంటే chandrababuకి పేరు వచ్చేద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ పోలవరం ఊసే ఎత్తల. ఆ పోలవరానికి కేటాయించినటువంటి నిధులు సుమారు 30,000 కోట్ల రూపాయల పైన ఉన్నటువంటి ఆ నిధులన్నింటిని ఏం చేశాడంటే ఆ నిధులన్నింటిని వేరే పథకాలకి వాటికి వీటికి పెట్టేశాడు తప్ప ఈ పోలవరాన్ని ముందు కదిలించిన దాఖలాలు లేవు. పోలవరం అలా కుంటు పడిపోయింది. ఈ కుంటు పడడంలో ఏమైంది, రీసెంట్గా వరదలు వచ్చినాయి కదా అప్పట్లో, chandrababu నాయుడు గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న టైంలో వర్షాలు వచ్చినాయి. ఆ వర్షాల కారణంగా ఈ డైఫ్రమ్ వాల్ దెబ్బతింది. కనీసం పట్టించుకునే దాఖలు ఉంటే ఏమైనా పూర్తవుతాయి. డైఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు కనీసం ఆ పోలవరాన్ని ముందుకు తీసుకెళ్ళిన దాఖలాలు లేవు. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరాన్ని మళ్ళీ రెట్టింపు వేగంతో పనిచేసే ముందు కొనసాగుతూ ఉన్నారు. ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసేది ఇదే కదా. ప్రజలకు ఉపయోగపడే మంచి పని చేయండి అయ్యా అంటే చేయరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈగో ఫీలింగో లేకపోతే ఏంటో మాకైతే అర్థం కాదు. కానీ chandrababu నాయుడు గారు ఏదైనా శంకుస్థాపన చేసి దాన్ని ముందు కొనసాగించి తీసుకెళ్దామన్నా ఏదో ఒక దాంట్లో బురద జల్లే రాజకీయాలు, శివ రాజకీయాలు చేసుకుంటే దాన్ని అలా ఆపేస్తాడు అంతే. ఇలాగే చూసుకుంటే అమరావతి రాజధాని కూడా చూడండి. అమరావతి రాజధాని chandrababu నాయుడు గారు ప్రపోజల్ పెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉంది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అమరావతిలో రాజధాని కింద పెడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడిగితే అమరావతి రాజధాని నాకు ఓకే అని చెప్పి ఏ అబ్జెక్షన్ పెట్టకుండా ఓకే చెప్పాడు. మరి అప్పుడు ఓకే చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అమరావతి రాజధాని పనులు ఎందుకు ముందు తీసుకెళ్ళలేదు? నువ్వు ఎందుకు పక్కన పెట్టేశావు? మళ్ళీ 3 రాజధానులు 3 ముక్కలు కాలయాపన ఎందుకు చేసావు? కర్నూలు రాజధాని అన్నావు, వైజాగ్ రాజధాని అన్నావు, అమరావతి రాజధాని అన్నావు, ఏలూరు అంటావు, నెల్లూరు అంటావు, సికింద్రాబాద్ నెక్స్ట్ రోజున పేర్లు పెట్టేసుకుని ఎక్కడో రాజధాని అక్కడో రాజధాని, అటో రాజధాని ఇటో రాజధాని చెప్పి కాలయాపన చేసి గత 5 సంవత్సరాలు రాజధాని ఉన్నట్టు చేసావు నువ్వు. ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు మీ వల్ల ఉపయోగం? మళ్ళీ ఈ రోజున ప్రతిపక్షం కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజా సమస్యలు ఇన్ని పెట్టుకొని, చేయాల్సిన పనులు ఇన్ని పెట్టుకొని, ఈ అన్ని పనులు పక్కన పెట్టేసి మళ్ళీ మాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయాలని చెప్పి మాట్లాడడానికి ఎంతవరకు కరెక్ట్ సార్? ఏం అభివృద్ధి చేశారు సార్? ఏ పనులు ముందు తీసుకెళ్లారు? దేంట్లో చూసుకున్న అవినీతి అరాచకాలే కదా. దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు ప్రతి దాంట్లో అవినీతి శాఖలు నిరూపించుకున్నట్టువే కదా మీ ప్రభుత్వం చేసింది. ఇరిగేషన్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు మీరు ఏం చేయగలిగారు? అధికారంలో ఉన్నంతసేపు 5 సంవత్సరాలు ఏం చేశారు ఈ పోలవరం గురించి? ఆ నిధులను అన్నింటిని దారి మళ్లించి ఆ పోలవరం జరగకుండా అడ్డుపడింది మీరు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం పనులు శరవేగంగా పూర్తవడానికి కారణం ఎవరో? chandrababu నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళ యొక్క కలయికతో కేంద్రంతో సమన్వయం చేసుకొని ఫస్ట్ 1500 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించుకొని పనులు స్టార్ట్ చేశారు.
దానికి సంబంధించి డైఫ్రమ్ వాళ్ళు కూడా రప్పించారు. ఇప్పుడు పనులు వేగవంతం జరుగుతూ ఉన్నాయి. ఇది కదా అభివృద్ధి అంటే. ఆగిపోయిన పనుల్ని ఆగిన దగ్గర నుంచి మళ్ళీ పునఃప్రారంభించకుండా వాళ్ళు గెలిచినా ఓడినా నెక్స్ట్ వచ్చే వాళ్ళు దాన్ని కంటిన్యూ చేయాలి. కానీ నువ్వు చేసింది ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? chandrababu నాయుడు గారు సగం కట్టి నీ చేతిలో పెడితే దాన్ని పూర్తి చేయకుండా దాన్ని మళ్ళీ వెనకనెట్టావు, మళ్ళీ స్టార్టింగ్ స్టేజ్కి తీసుకెళ్ళావు. ఇన్నాళ్ళు కట్టుకొచ్చిందంతా ఏమవుద్ది? మరి ఆ డబ్బు అంతా ఏమవుద్ది? అదంతా అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి ప్రజల నెత్తి మీద పడడం. అంటే మీరు మీరు చేసుకున్నవన్నీ ప్రజల నెత్తి మీద పెట్టేది మీరే కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ ప్రజల నెత్తి మీద భారం పడకుండా ఎంత జాగ్రత్తలు తీసుకొని ప్రతి రూపాయిని చాలా కేర్ఫుల్గా ఖర్చు పెట్టుకుంటూ ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం ఈ పోలవరం పూర్తి చేయడానికి ఎంత శరవేగంగా చేస్తున్నారో ఒకసారి చూడండి. ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఉపయోగపడే ఒక్కటైనా మంచి చేసింది లేదు. మళ్ళీ ఈరోజు మేము 2.0 చూపిస్తా, రాబోయే రోజులు 30 ఏళ్ళు అధికారం నాదే, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, అందరి లెక్కలు తెరుస్తా, ఈ రోజున ఇది చేస్తా, రేపు పొద్దున అది చేస్తా, ఏ అందరినీ ఒక లెక్కలో ఊపుతా అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మనం ఏం చేసాం? ఇలా గతంలో మీరు ఏదో చేస్తారని చెప్పి మీకు 150 160 సీట్లు వేస్తే మీరు ఏం చేశారండి? రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపేసి రాష్ట్రాన్ని అప్పులు ఊబులు కూర్చేసి ఈ రోజున మళ్ళీ వచ్చే సంవత్సరంలో మళ్ళీ ముఖ్యమంత్రి స్థానం మాదే, మళ్ళీ మేము ముఖ్యమంత్రి అవ్వబోతా ఉన్నాం, మా పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఆల్రెడీ 2 ఏళ్ళు చూసాం, ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఈ 3 ఏళ్ళలో ఏదైనా జరగవచ్చు, అటు చేస్తాం ఇటు చేస్తాం, అది చెందుతాం ఇది చెందుతాం అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు సమంజసం సార్? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున సుఖ సంతోషాలతో ఉన్నారు సార్. ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తూనే ఉన్నారు, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అన్న మాట ప్రకారం chandrababu నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే ప్రకారంగా అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. దయచేసి ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు ప్రశాంతంగా సస్యశ్యామలంగా కొనసాగుతోంది. దయచేసి ఇందులో మళ్ళీ మీరు ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోతుంది, ధర్నాలు చేద్దాం, అది చేద్దాం, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని చెప్పి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో మరీ మీరు కుంపట్లు పెట్టకండి సార్. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం చాలా సంతోషంగా ఉన్నారు, ఇలా కంటిన్యూ జరగనివ్వండి. దయచేసి ఇంకేట్లు ఇన్వాల్వ్ అయ్యకుండా. ఈ రోజున పోలవరం పనులు మళ్ళీ వేగవంతం అవుతా ఉన్నాయి, అమరావతి పనులు మళ్ళీ వేగవంతం ఉంది, అలా కంటిన్యూ చేయనివ్వండి.